శ్రీకృష్ణదేవరాయల జయంతి సందర్భముగా ఈరోజు చిత్తూరు పట్టణంలో శ్రీకృష్ణదేవరాయలకు ఘనంగా ఈరోజు ఆయన నామాన్ని స్మరి స్మరించుకుంటూ ఆయనకు నివాళులు అర్పిస్తూ, ఆయనకు పూలమాలలు వేసుకుంటూ, ఆయన దక్షిణ భారతదేశంలోనే చేసిన సేవలు ప్రపంచవ్యాప్తంగా వ్యాపించాయి. ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన కార్యక్రమాలు, ఆయన చేసిన మంచి మేలు అన్నీ కూడా ఈరోజు చాటి చెప్తున్నాయి. అందుకే ఈరోజు శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ప్రతి నియోజకవర్గ పరిధిలో కూడా బలిజ సోదరులందరూ పార్టీలకు అతీతంగా బలి సోదరులందరూ కూడా కలిసి గొప్పగా ఆయన్ను నామాన్ని స్మరించుకుంటూ, ఆయన ఈరోజు చిత్తూరు జిల్లాలోనే చంద్రగిరి కోట నిర్మించారు. అదేవిధంగా మన కులదైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించారు. ఈ విధంగా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశారు. ఆయన రారాజు, ఒక చక్రవర్తి. ఆయన ఈరోజు ఆ మార్గదర్శకంగా బలి సోదరులు అందరూ కూడా తీసుకొని అటువంటి సేవా కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేయాలని కూడా ప్రార్థిస్తున్నాను. జై.